మంత్రి హరీష్ రావు మాట్లాడుతున్నాడు లైవ్ ద్వారా చూద్దాం ఇష్టం లేకపోతే పథకం ఎగబెట్టు తప్పైందని చెంపలేసుకొని క్షమాపణ చెప్పు నేను కోటి మందికి ఇస్తా ఇప్పుడు పది లక్షలకే ఇస్తా తొంభై లక్షల మంది రైతు కూలీలకు వ్యవసాయ కూలీలకు ఎగ్గొడుతున్నాను క్షమాపణ చెప్పు వైఆర్ యు ప్లేయింగ్ బ్లేమ్ గేమ్ ఒక అబద్దాలు ఎందుకు చెప్తున్నావు అన్ని మోసమే కదా అన్ని పంటలకు బోనస్ అంటవి మోసం చేస్తే రెండు లక్షల మీద వాళ్ళకి కూడా రెండు లక్షలు రుణమాఫీ చేస్తాంటివి మోసం చేయబడివి రైతు భరోసా పదిహేను వేలంటివి మోసం చేయబడివి పంటల బీమా అంటే మోసం చేస్తే లాస్ట్ కు పాపంగా వ్యవసాయ కూలీలను కూడా మోసం చేయాలనా రెక్కాడితే డొక్కాడని వాళ్ళు పొద్దున్నలేసి చెమట చుక్కలను నేల మీద వడుస్తూ పనిచేసేటువంటి గా కూలీలకు కూడా కోతబెట్టుడు అవసరమా రేవంత్ రెడ్డి గారు దయచేసి ఆ దళిత గిరిజన బీసీ వ్యవసాయ కూలీల పక్షాన్ని ప్రభుత్వాన్ని నేను సవినయంగా కోరుతా ఉన్నా మట్టి పనికి ఉపాధి హామీలో గడ్డపార పట్టుకొని పోతున్న ప్రతి కూలీకి కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని వర్తింపజేయండి మీరు గ్రామ సభలు పెడితే బిడ్డ తిరగబడతారు జాగ్రత్త కూడా హెచ్చరిస్తా ఉన్నా మీరు బై ఊళ్ళల్లా గుంట సెంటు భూమి ఉన్నది నీకు ఇయం నీకు ఐదు గుంటలని నీకు ఏమంటే గ్రామ సభల్లో మీ అధికారుల మీద కూలీలు తిరగబడతారు తస్మాత్ జాగ్రత్త అని చెప్పి కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా ఇది న్యాయం అండి నిజంగా భూమి ఉంటే పంట పండితే పొద్దుగాల మట్టి పనికి ఎందుకు పోతాడు అతను ఆకలి ఉంది కనుక కడుపు నింపుకోవడం కోసమే పొద్దుగాల పార పట్టుకొని గడ్డపార పట్టుకొని కూలికి పోతున్నాడు ఆయనకు కూడా ఏదో అసైన్డ్ భూమి తాతలు తండ్రుల నుంచి గుంటో రెండు గుంటలో ఐదు గుంటలో పది గుంటలో వస్తే వాళ్ళను కూడా ఇందులో తీసివేయడం అనేది అయిన నిర్ణయం కాదు ఎకరం లోపు భూమున్న వాళ్ళందరినీ కూడా వ్యవసాయ కూలీలుగా గుర్తించండి ఇంద్రమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద వారికి రావాల్సినటువంటి లబ్ధిని చేకూర్చండి అని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఇకపోతే ఈ మధ్య బట్టి విక్రమార్క గారు గోబల్స్ ను మించిపోతా ఉన్నాడు ఆయన గోబల్స్ కూడా మించిపోతున్నాడు అసెంబ్లీలో అప్పుల విషయంలో అబద్దాలు మాట్లాడి హయాంలో జరిగినప్పుడు కేవలం నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు మాత్రమే కానీ ఆరు లక్షలని ఏడు లక్షలని ఎనిమిది లక్షలని పూటకో తీరుగా బట్టిగారు మాట్లాడినాడు నిన్న మహబూబ్ నగర్ జిల్లాకు పోయి బట్టిగారు నాగర్ కర్నూలులో నిన్న మాట్లాడుతూ ఆట బిఆర్ఎస్ హయాంలో ఒక్క ప్రాజెక్టు పూర్తి కాలేదట ఒక్క ఎకరానికి నీళ్ళు ఇవ్వలేదని మాట్లాడతాడు మాట్లాడేటప్పుడు కొద్దిగా సోయన్న ఉండాలి నువ్వు నిలబడ్డ నాగర్ కర్నూల్లో మీరు మాట్లాడిన మహబూబ్ నగర్ జిల్లాలో బీఆర్ఎస్ హయాంలో నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి ఆరు లక్షల యాభై వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చాం నువ్వు ఒక ఎకరానికి నీళ్ళు ఇవ్వలేదంటే ఆరున్నర లక్షల ఎకరాల్లో ప్రతి పంటకు నీళ్ళు వచ్చే రైతులు నిన్నేమనుకుంటారు ఏమనుకుంటారు బట్టి విక్రమార్క గారు మీ గౌరవం ఏమైనా ఉంటుందా నువ్వు మాట్లాడిన ఒక మహబూబ్ నగర్ లోనే వందల లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చాం ఎన్నో ప్రాజెక్టులు పూర్తి చేశాం మీరు పడావు పెట్టిన పండబెట్టిన ఆర్డీఎస్ కు పూర్వ వైభవం తెచ్చినాం తుమ్మిళ్ల లిఫ్ట్ పెట్టి ఆ ఆర్డీఎస్ లో నలభై వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చాం చెక్ డ్యాములు కట్టాం చెరువులు బాగా చేశాం కలవకుట్టి నెట్టంపాడు భీమా కోయిల్ సాగర్ ప్రాజెక్టులలో బరువులెత్తించి ఆరున్నర లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చాం బట్టిగారు మాట్లాడతారు ఒక్క ఎకరానికి నీళ్ళు ఇయ్యలేదు ఒక్క ప్రాజెక్టు పూర్తి కాలేదని మాట్లాడితే ప్రజల్లో మీరే పలచనవుతారు మీ విశ్వసనీయత మీరే తగ్గించుకున్న వాళ్ళు అవుతారు ప్రజల్లో గౌరవాన్ని కోల్పోతారు సోయి తెచ్చుకొని మాట్లాడండి కావాలంటే నేను బహిరంగ చర్చకు సిద్ధం బట్టిగారు ఒక్క ప్రాజెక్టు పూర్తి కాలేదు ఒక్క ఎకరానికి నీళ్ళు ఇయ్యలేదని నువ్వు అన్నావు కదా ఎక్కడికి రమ్మంటావు మధురకు రమ్మంటావా ఖమ్మంకు రమ్మంటావా సెక్రటరేట్కు రమ్మంటావా మీ ప్రగతి భవన్కు కు రమ్మంటావా లేదు ఏ మీడియా ఆఫీస్కు రమ్మంటావా చెప్పు నేను వస్తా ఒక్క ఎకరానికి నీళ్లు నువ్వు నువ్వన్నావు ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయలేదు అన్నావు కదా ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇచ్చినామో ఎన్ని ప్రాజెక్టులు పూర్తి చేసినామో లెక్కలతో సహా నేను వస్తా మీరు అని నేను అడుగుతా ఉన్నా ఒకవేళ తప్పైతే గౌరవంగా హుందాగా నేను తప్పు మాట్లాడినా పొరపాటు మాట్లాడినా నా పీఆర్ఓ తప్పు రాసిచ్చిండని చెప్పి క్షమాపణ చెప్పండి కానీ ఇట్లా వేగ్గా అసెంబ్లీలో అబద్దాలే బయట కూడా అబద్ధాలు మాట్లాడారు